ఉన్నది కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం. మనం అధ్యాయం స్త్రీలతో సాంగత్యాన్ని నియంత్రించడం చదువుతున్నాం. చివరి 18వ పేజీలో 3వ పేర. ఆధ్యాత్మిక పురోగతి పట్ల ఆసక్తి గల వారికి స్త్రీ సాంగత్యం కనీస స్థాయికి నియంత్రించబడాలి. సో ఇది ముఖ్యమైన విషయం అన్నమాట. ఆధ్యాత్మికత పురోగతి కావాలంటే స్త్రీ సాంగత్యాన్ని నియంత్రించాలి. నేను స్త్రీతో సాంగత్యం చేస్తాను, ఆధ్యాత్మికంగా పురోగమించాలంటే అది సాధ్యం అవ్వదు. అందుకని నామమాత్ర ఆధ్యాత్మికవాదులు వాళ్ళు ఈ విషయాన్ని ఎక్కువగా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి ఆధ్యాత్మికత అంటేనే తెలియదు, ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగడం అనే ప్రశ్నే లేదు. సో అందువల్ల వాళ్ళు కూడా స్త్రీతో సాంగత్యాన్ని కలిగి ఉంటారు, ఇతరులకు కూడా ఆ విధంగా అనుమతిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళ యొక్క ఆధ్యాత్మికత నామమాత్రంగానే ఉంటుంది. స్త్రీ సమక్షంలో పురుషుడి చేతనం మారిపోతుంది. చాలా ముఖ్యమైన విషయం. ఎంతోమంది శ్రద్ధాలువులైన బ్రహ్మచారులు ఒక గదిలో ఉన్నప్పటికీ అక్కడికి ఏదో కారణం చేత ఒక శీలవతి అయిన భక్తురాలు ప్రవేశించినట్లయితే అక్కడి వారి మనసు తెలుసో తెలియకో మారిపోతుంది. వారు మాటల్లోనూ చేతల్లోనూ తమ గురించి తాము ఆలోచించుకుంటూ ఉంటారు. కాబట్టి తత్వపరంగా మనమంతా ఆత్మలమని అంగీకరించినప్పటికీ ఔదార్యంతో పద్ధతులను మరిచి స్త్రీలతో వ్యక్తిపరంగా వ్యవహరించాలనుకున్నప్పటికీ మనం ఆ విధంగా ప్రవర్తించడాన్ని శాస్త్రం నిషేధిస్తుంది. మీరు గమనించారు ఎప్పుడైనా స్త్రీ రాగానే మారిపోవడం? మామూలుగా ఉపన్యాసం ఇస్తూ ఉంటారు, ఎవరైనా స్త్రీలు వచ్చినారంటే మారిపోతుంది, ఉపన్యాసం మారిపోతుంది. ఏదైనా సంభాషణ జరుగుతుంది, మధ్యలో స్త్రీలు వచ్చారు, మారిపోతుంది. ఇక్కడ మహారాజ్ చెప్పినట్టు ఆ గదిలో అందరూ బ్రహ్మచారులు ఉన్నారు, స్త్రీ రాగానే మొత్తం మారిపోతుంది, అందరి మనసులు మారిపోతాయి, ఆ వాతావరణం మారిపోతుంది, అక్కడ ఉన్న గాలి మారిపోతుంది, వాళ్ళ ఆలోచనలు మారిపోతాయి, వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, మానవ జీవిత లక్ష్యాన్ని మర్చిపోతారు. అంత శక్తివంతమైంది స్త్రీ యొక్క అస్తిత్వం. సో అందువల్ల శాస్త్రంలో ఇది చాలా నిషేధించబడింది, స్త్రీ పురుషుల యొక్క కలయిక, స్త్రీ పురుషులు కలిసి సాంగత్యం చేయడం. మన మందిరాల్లో కూడా చాలా వరకు ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో అంటే స్త్రీ స్వాతంత్రపు హక్కుల వల్ల వాళ్ళు బయట ప్రపంచంలో స్త్రీ పురుషుల మధ్యలో భేదం లేదు, అందరూ కలిసి పనిచేస్తారు, అందరూ కలిసి కూర్చుంటారు, అందరూ కలిసి తింటారు, అందరూ కలిసి ప్రయాణం చేస్తారు. సో అందువల్ల ఈ మందిరాల్లో కూడా ఆ యొక్క ప్రభావానికి లోనే తులసి ఆరతిలో కూడా మాతాజీలు ప్రభు కలిసి తిరగడం, క్లాసులలో కూడా మాతాజీలు ప్రభు కలిసి కూర్చోవడం, ప్రసాదమాల్లో కూడా కలిసి కూర్చోవడం అలా జరుగుతుంది.
సో ఒక మందిరంలో మహారాజు విజిట్ చేశారు అమెరికాలో. అక్కడ స్త్రీ పురుషులు కలిసి కూర్చున్నారు. సో మహారాజు అంటే మీ దానిలో చాలామంది భారతీయులు ఉన్నారు. భారతీయ నాగరికత ఏంటంటే మామూలు ప్రవచనం కానీ ఆధ్యాత్మిక కార్యక్రమం కనీసం మందిరాల్లో ఉన్న వేరు వేరుగా కూర్చుంటారు అనేసి ఒక మాట అన్నారు. అప్పటి నుంచి మహారాజుకు ఆ మందిరంలో అనుమతి లేకుండా చేశారన్నమాట. ఓ మాకు వేరుగా కూర్చోమన్నారు అనేసి. సో ఆ ప్రపంచం ఇలా తయారైపోయింది, స్త్రీ పురుషులు వేరు ఉండాలి అంటేనే వాళ్ళకు ఒక అపరాధంగా తీసుకుంటున్నారు ప్రజలు. అది పెద్ద సమస్య అన్నమాట. ఎందుకంటే ఈ నవీన జీవన విధానం పూర్తిగా ఇంద్రియ భోగం పైన ఆధారపడి ఉంది. ఇంద్రియ భోగం నుంచి ఎలా బయటపడాలనే ఒక విషయం పైన ఆధారపడలేదు, అది ముఖ్యం అన్నమాట. ఎప్పుడైతే ఇంద్రియ భోగం నుంచి బయటపడాలనేసి ఈ యొక్క నాగరికత, అసలు ఈ సృష్టి వచ్చింది దానికోసం, ఇంద్రియ భోగం నుంచి బయటపడడం కోసం, ఇంద్రియాలను భోగించడం కోసం కాదు. ఈ ప్రజలు ప్రత్యేకంగా ఈ యొక్క పాశ్చాత్యుల యొక్క ప్రభావం వల్ల, భారతదేశంలో వ్యక్తులు అలా కాదు, వాళ్ళందరికీ తెలుసు ఈ యొక్క మానవ జీవితం ముఖ్య లక్ష్యం ఇంద్రియ భోగం నుంచి బయటపడాలని. ఈ పాశ్చాత్యుల యొక్క ప్రభావం ద్వారా స్త్రీ పురుషులు అనేది మధ్యలో భేదం లేకపోవడం వల్ల చాలా పూర్తిగా మిళితమై వాళ్ళు జీవన విధానం కొనసాగిస్తున్నారు. అలా. పూర్వకాలంలో అంటే కొన్ని సంవత్సరాల క్రితం బస్సులో ప్రయాణించిన, ట్రైన్లో ప్రయాణించిన పక్కకు స్త్రీలు కూర్చోవడానికి కొంచెం సంకోచించేవాళ్ళు ఈ కాషాయం చూస్తే కనీసం. కానీ ఇప్పుడు మామూలుగా కూర్చుంటే పక్కకు వచ్చి కూర్చుంటున్నారు. సరే ముసలి వాళ్ళైనా పర్లేదు, వయసు వాళ్ళు కూడా అంతే. సో అందుకే మొత్తం అంటే ఇక్కడ ఇంతకుముందు ప్రజలకు ఉండే అనమాట, వీళ్ళు స్త్రీలు వీళ్ళు పురుషులు, ఇప్పుడు అది మర్చిపోయారు అన్నమాట. వీళ్ళు స్త్రీలు పురుషులు మనుషులు అంతే, అందరూ మనుషులే, మనుషులు కలిసి ఉంటున్నాం అంతే, ఆ విధంగా తయారైపోయింది. అంటే ఇప్పుడు అందుకనే ఈ టాయిలెట్స్ కూడా స్త్రీలకు వేరు పురుషులకు వేరు అనేసి పాశ్చాత్య దేశాలు అవి కూడా మార్చేస్తున్నారు. స్త్రీ పురుషుల టాయిలెట్స్ ఒకటే, వేరు వేరే ఎందుకు ఉండాలనేసి, అంటే అదొక ట్రెండ్గా మారిపోతుంది అన్నమాట. ఇంకా భారతదేశంలో రాలేదు అది. సో అంటే కొన్ని వస్తున్నాయి యూనిసెలాన్స్ అని, అంటే
Unisex salons. Unisex salons.
Unisex salons అనేసి ఉన్నాయి, ఆడవాళ్ళకు మగవాళ్ళకి ఇద్దరికి అనేసి అందరు కలిసి అన్నీ చాలా ఉన్నాయి, ఇప్పుడు వస్తూనే ఉన్నాయి. ఇదంతా కూడా పాశ్చాత్యుల యొక్క జీవన విధానం. సో వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎలా ఎదుగుతారు? సో వాళ్ళని చూసేసి ఈ యొక్క భక్తుల యొక్క సముదాయంలో కూడా ఈ ప్రభావం చూపుతుంది. ఒక పెద్ద భక్తుడు వచ్చాడు మన నందగ్రామ్కు, అంటే చాలా 28 సంవత్సరాల బ్రహ్మచర్యాన్ని ఆచరించారు. చాలామందికి ఆయన శిక్షణ ఇస్తూ ఉంటాడు. వచ్చి ఆయన ప్రశ్నించారంట, ఎందుకు మీరు ఇక్కడ కర్టన్ వేశారు ఇట్లా అనేసి, మందిరం మధ్యలో ఈ యొక్క పరదా ఎందుకు అనేసి. ఆయనకు నచ్చలేదు.
అంటే వైదిక నాగరికతలో ఉన్న వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతుంది. చిన్న వయసులోంచి గ్రామంలో ఉండి, అంటే గ్రామంలో ఉన్నప్పుడు కూడా మామూలుగా వేరే వాళ్ళు వచ్చి అంతగా మాట్లాడరు స్త్రీలు పురుషులతో అంతగా. ఏ విధంగా ఇక్కడ మనం గ్రామంలో పాటిస్తున్నాం, వేరే భర్తనుతో మాట్లాడకపోవడం, వేరే భార్యతో మాట్లాడకపోవడం, ఓన్లీ మన Kurmagram నందగ్రామంలోనే కాదు, పూర్వకాలంలో గ్రామాల్లో కూడా అలా ఉండేదన్నమాట. వేరే వాళ్ళని వచ్చి ఇట్లా మాట్లాడరు అనమాట. వాళ్ళకేం రూల్స్ ఏమి ఉండవు, జనరల్గా వేరే స్త్రీతో అట్లా మాట్లాడరు. నేను చూశాను కదా, ఊరికి వెళ్ళి అట్లా మాట్లాడరు. ప్రత్యేకంగా అట్లీస్ట్ బ్రాహ్మణస్ అయితే కొంచెం హై క్యాస్ట్ ఉన్న వాళ్ళైతే నేను చూశాను. కొందరు తక్కువ కులాల వాళ్ళు కొన్ని అంటే క్రమక్రమంగా దిగజారిపోతున్నాయి సినిమాలు చూడడం వల్ల ఈ విధంగా. ఇప్పటికి కూడా ఉన్నారు కొందరు తెలిసినటువంటి వాళ్ళు. వాళ్ళు పురుషులు రాగానే అంటే మన డోనర్స్ కానీ మనం కలవడానికి వెళ్తే మనం వెళ్ళగానే వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు, వెళ్ళగానే లోపలికి వెళ్ళిపోతారు వాళ్ళు, మా పనే ఉంది వాళ్ళతో అనేసి. ఆ తర్వాత వాళ్ళు కొన్నిసార్లు కూర్చోమంటే కూడా కూర్చోరు. అంటే పురుషులు కూర్చున్నారంటే స్త్రీలు వాళ్ళు కింద కూర్చుంటారు, పైన చైర్ పైన కూర్చోవట్లేదు. ఇంకా కూడా సంస్కృతి అనేది ఉందన్నమాట. అంటే స్త్రీ పురుషుల మధ్యలో భేదం చూపడం అనేది ఒక అపరాధంగా చూపిస్తున్నారు ఆధునిక కాలంలో. కానీ అది అపరాధం కాదు, అది గౌరవం. ఈ యొక్క వైదిక నాగరికత స్త్రీలను గౌరవించడం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, మనం ఆత్మ శరీరంకు ఆత్మ తేడా లేదు, స్త్రీని మనం ఆత్మగానే చూడాలనేసి కొత్త తత్వాన్ని, అదే కొత్త తత్వం ఏం కాదు ఉన్నతత్వమే అది చూడాలనేసి వీళ్ళు ఎక్కువగా ఈ యొక్క మిళితం చేస్తూ ఉన్నారు. వంట వండే దగ్గర కూడా వంటశాలలో కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి వండుతున్నారు, కీర్తనలు ఆడవాళ్ళు వాడుతున్నారు, ఆడవాళ్ళు క్లాసులు ఇస్తున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఏ స్థాయికి వస్తారంటే నాకేం కామం లేదు అనే స్థాయికి వస్తారు. ఆశ్చర్యం, అలా ఎట్లా వస్తారు? మనకు ఆకలి అవుతుంది, ఎప్పుడు మనం తింటా ఉన్నాం అనుకో గంటకోసారి, నాకేం ఆకట్లేదు నేనేం ఒక్కొక్క ఇదే ఆయన ఏం తినడు అనమాట. మామూలుగా మధ్యాహ్నం తినడు, మార్నింగ్ తినడు, ఓన్లీ నైట్ తింటాడు. కానీ రోజంతా గంట సేపు ఏదో స్నాక్స్ తింటూ ఉంటాడు అనమాట. నేను తింటలేను అంటాడు. అది ఎప్పుడు ఎట్లా ఉంటారంటే సీక్రెట్గా వెళ్ళేసి అట్లా ఏదో నోట్లో వేసుకొని వస్తుంటాడు. అయితే ఇప్పుడు ఈ విధంగా నాకు కామం లేదంటే ఆల్రెడీ గంటకోసారి కామం అనుభవిస్తూనే ఉన్నాం. స్త్రీలతో మాట్లాడడం, స్త్రీలతో ఏలన చేయడం, స్త్రీలతో కలిసి కూర్చోవడం, స్త్రీలను చూడడం, అది ఇండల్జ్ అవుతూనే ఉంది అది. అందువల్ల వాళ్ళు అనుకుంటారు మేము కామం లేదు అంటే స్త్రీలు సపరేట్ ఎందుకు ఉండాలి? యాక్చువల్ స్టార్టింగ్ అదే అవుతుంది అనమాట. వాళ్ళు స్త్రీలను చూసినప్పుడు ఎందుకు నువ్వు స్త్రీలతో మాట్లాడదు, నాకేం కామం లేదు. స్త్రీలతో ఫస్ట్ మాట్లాడినప్పుడు నాకేం అర్థం కాదు, స్త్రీలతో కామం లేదా, నాకేం కామం లేదు, ఆమెతో అనుభవించాలని ఏమనుకోవట్లేదు, తప్పు ఏముంది మాట్లాడితే అనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఈ యొక్క ఇంటెలిజెన్స్ అవుతుందో, అది రోజంతా తింటూ ఉన్నాం, అప్పుడే ఆకలి ఎందుకు అవుతుంది? ఇంకా ఏకాదశి రోజు అర్థమవుతుంది ఆకలి అవుతుంది, జన్మాష్టమి రోజు అర్థమవుతుంది ఆకలి ఉంటుంది. నేను తినకుండా అయినా ఉండగలుగుతాను. నేను కొందరు వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు, నేను స్వీట్లు తినకుండా ఉంటాను, ఏదో తింటున్నాను అంతే, అది తినకుండా ఆపేస్తే కూడా తెలుస్తుంది. అట్లా స్త్రీలు లేకుండా ఉండగలిగే వాళ్ళు ఎవరు? స్త్రీలను చూడకుండా, స్త్రీలతో మాట్లాడకుండా, అప్పుడు అది ఉంటేనే అర్థమవుతుంది అనమాట. సో ఆ విధంగా ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆధ్యాత్మికంగా పురోగతి అంటే మహారాజు ఏం చెప్తున్నారు, స్త్రీల యొక్క సాంగత్యం పూర్తిగా వదిలివేయాలి. కానీ ఇప్పుడు భక్తుల మధ్యలో కూడా ఎక్కువ సాంగత్యం జరుగుతూ ఉందన్నమాట, ఎక్కువ సాంగత్యం జరుగుతుంది. అంటే స్త్రీల నుంచి వినాలా, ఇప్పుడు స్త్రీలు ఉపన్యాసం ఇస్తారు, వాళ్ళని చూస్తే మాట్లాడాలా, బ్రహ్మచారులు కూడా ఉపన్యాసం కూర్చోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు స్త్రీలు గురువులు కావాలనేసి అనుకుంటున్నారు. ఇంకా గురువు అయితే అప్పుడు ఆ శిష్యుడు పాదాలు కడగాల్సి వస్తుంది, వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తారు వాళ్ళు. అంటే ఇప్పుడు క్లాసులో కూర్చుంటున్నారు వాళ్ళు, ఇప్పుడు చాలా మందిరాల్లో క్లాసులు ఇస్తున్నారు, ఇప్పుడు వాళ్ళని ఇట్లా చూడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ చూడొద్దని చెప్తున్నారు, పురుషుడు స్త్రీని చూడకూడదని చెప్తున్నారు. ఎలా చూస్తాం అంటే వాళ్ళంటే మేము కామంతో చూడట్లేదు అంటారు. అంటే కామంతో చూడట్లేదు అంటే చైతన్య మహాప్రభు ఎందుకు మరి ఈ యొక్క హరిదాస్ ఠాకూర్ను అలా దండన ఇచ్చాడు? చైతన్య మహాప్రభు ఎందుకు ఆ గోవిందతో అన్నాడు, నేను ఒకవేళ స్త్రీనే ఆలింగనం చేసుకుని నేను చనిపోయేవాడిని, ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అంటారు. అది ఆ పూరిలో ఉన్నప్పుడు జయదేవ్ గోస్వామి గీతా గోవింద పాడినప్పుడు ఆయన పరిగెడతాడు అనమాట. తర్వాత స్త్రీ యొక్క వాయిస్ అనేది సెలవు. చైతన్య మహాప్రభు దూరంగా ఉంచుతారు స్త్రీలు. ఎందుకు ఉంచారు? చైతన్య మహాప్రభు బాల్యలీలలో కూడా అందరితో సరసాలాడారు, అన్ని రకాలుగా జోక్స్ చేశారు, కానీ స్త్రీలతో ఎప్పుడు చేయలేదు. అంటే మన యొక్క సముదాయం కూడా మారిపోతుంది. ప్రభుపాద వారు చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది, ఈ యొక్క స్త్రీ పురుషుల యొక్క అన్యోన్యత వల్లనే ఈ యొక్క ఇస్కాన్లో అన్ని సమస్యలు వస్తున్నాయి అనేసి. అందుకనే ఈ యొక్క ప్యూరిటీ, మనం పవిత్రత మెయింటైన్ చేయాలంటే వెన్న ఎక్కడ ఉండాలి, వెన్న అక్కడే ఉండాలి, అగ్ని ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. నేను ఆధ్యాత్మికంగా చాలా ఎదిగినటువంటి వాడిని, నాకేం కామం లేదని ఎప్పుడు అనుకోవడానికి లేదు. అది కామం సాటిస్ఫై అవుతూనే ఉంటుంది, అప్పుడు కామం అనేది ఏం తెలియదు వాళ్ళకు. తర్వాత తర్వాత పెరుగుతుంది, మళ్ళీ తర్వాత పెరుగుతుంది. ఎలా అంటే ఇప్పుడు మహారాజు ఉదాహరణ ఇస్తారు, ఇందులో ఫైర్ వస్తుంది, దానిలో పెట్రోల్ పోసేసాను, అప్పుడు ఏమవుతుంది తగ్గినట్టు అనిపిస్తుంది, పెట్రోల్ అంతా అప్పుడు మంట అంతా అయిపోతుంది, తర్వాత మళ్ళీ పెరిగిపోతుంది అనమాట. సో ఆల్రెడీ కామం ఎప్పుడూ ఉంటుంది. సో స్త్రీలతో మాట్లాడినప్పుడు ఆ కామం తీరుతుంది, తర్వాత మళ్ళీ కామం అనేది పెరుగుతుంది. ఓ ఇంకా మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది, మళ్ళీ చూడాలనిపిస్తుంది, మళ్ళీ అనుభవించాలనిపిస్తుంది. ఇది ఎండు ఉండదు అనమాట దీనికి. అది ఎప్పుడు అనుకోవద్దు, ఓకే ఒకసారి చూసేస్తే అయిపోతుంది కదా, ఒకసారి మాట్లాడితే అయిపోతుంది కదా, ఒకసారి నవ్వుతే అయిపోతుంది కదా, అది సాటిస్ఫై అవుతుంది అనుకుంటా. అది ఎప్పుడు సాటిస్ఫై అవ్వదు, నెవర్ ఎవర్, ఎప్పుడు అవ్వదు అది. అది ఎంతో మంది అనుభవం, అది అది తరతరాలుగా అనుభవిస్తూ ఉన్నారు, అది ఎప్పుడు సాటిస్ఫై అవ్వదు. స్త్రీ పురుషుల మధ్యలో సాంగత్యంలో మనం ఎప్పుడు సాటిస్ఫై, ఓన్లీ కృష్ణుని యొక్క సాంగత్యంలో మనం సాటిస్ఫై అవ్వచ్చు.
ఏం చెప్పేప్పుడు గదిలో ఉన్నప్పుడు ఎవరైనా స్త్రీ వచ్చినారంటే మొత్తం వాళ్ళ యొక్క మనస్సు తెలుసో తెలియకో మారిపోతుంది, తెలిసి తెలియక మారిపోతుంది, ఆటోమేటిక్గా అది మొత్తం మారిపోతుంది. Interesting point. జీవుడు పూర్తిగా ఆత్మదర్శి కానంత వరకు, నిజమైన దేహం మరియు ఇంద్రియాల యొక్క ప్రతిబింబమైన భౌతిక దేహమే తాను గుర్తించినంత వరకు స్త్రీ మరియు పురుషుడిగా తెలియబడే ద్వంద్వ భావం నుండి బయటపడలేడు. ఆ విధంగా బుద్ధి మోహానికి గురి కావడం వలన అతడు పతనం చెందడానికి ఎంతైనా అవకాశం ఉంది. అంటే ఈ యొక్క ద్వంద్వ భావన ఉంది ఇప్పుడు మనకు, అది పూర్తిగా పోవాలంటే ఇక ఆత్మస్థాయికి వస్తేనే అవుతుంది అనమాట. ఒకవేళ ఆత్మస్థాయికి వస్తే అప్పుడు రఘునాథ్ దాస్ గోస్వామి స్థాయిలో అక్కడే పులి ఉంది, అక్కడే నీళ్ళు తాగుతుంది, ఆయనకి తేడా లేదు. ఒకవేళ స్త్రీ పురుషులు కలిసి క్లాస్ వినాలి, స్త్రీ పురుషులు కలిసి తులసి ఆకుతో ప్రదక్షిణ చేయాలంటే ఏ స్థాయిలో ఉండాలంటే వాళ్ళతో పాటు పులులు కూడా తిరగవచ్చు ప్రదక్షిణలో. పులులు, సింహాలు, పాములు, కుక్కలు, పందులు పెట్టుకొని కూర్చో, అని కూడా అవి కూడా ఆత్మనే. ఎందుకంటే అందరినీ ఆత్మగా చూడాలని వాళ్ళు చెప్తారు ఫిలాసఫీ. స్త్రీలు కూడా ఆత్మనే, మనం కూడా ఆత్మనే. అయితే అప్పుడు అవి కూడా ఆత్మలే అని పాములు కూడా అన్నీ వదిలేయచ్చు, కుక్కలను పందులను అన్ని కలిసి కూర్చొని అవి వినొచ్చు అందరితో పాటు. స్త్రీని ఏ విధంగా అంటే ఇప్పుడు వాళ్ళు హరే కృష్ణ అని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు ఆడవాళ్ళు మగవాళ్ళు కొన్ని కంట్రీస్లో. సో అదేవిధంగా పాముకు కూడా షేక్ హ్యాండ్ వేయడం, ఆ పులికి కూడా, అంటే పులికి మనం షేక్ హ్యాండ్ వేయడానికి అర్హత ఉందంటే అప్పుడు ఆ స్త్రీకి షేక్ హ్యాండ్ ఇచ్చే అర్హత ఉందన్నట్టు. అది పరీక్ష, దానికి ఒక మెజర్మెంట్ అనమాట. ఓకే, నువ్వు ఆత్మస్థాయికి వచ్చావు నో డౌట్, బట్ నువ్వు ఆ పులిని ఆలింగనం చేసుకో, అప్పుడు స్త్రీని ఆలింగనం చేసుకోవచ్చు ఆ స్థాయిలో ఉంటే. ఈ శ్లోకానికి ఇచ్చిన భాష్యంలో శ్రీల ప్రభుపాద్ జీవుడు ఆత్మస్వరూపుడే అయినప్పటికీ నానా రకాల దేహాలను అనుభవిస్తున్నాడని స్పష్టంగా తెలుసుకోవాల్సి ఉంది. వ్యక్తి దీన్ని సిద్ధాంతపూర్వకంగా తెలుసుకున్నప్పటికీ అతడు దీనిని యథార్థంగా అన్వయించినప్పుడే నిజంగా పండితు కాగలడు. ఇది విషయం అన్నమాట. మనం తింటూ ఉన్నాం, వింటూ ఉన్నాం, కానీ థియరాటికల్గా విన్నాం. బట్ ఎప్పుడైతే రియలైజ్ అవుతాం, మన అది ఆ స్థాయిలో ఉంటే రియలైజ్ అవుతాం. అంతవరకు ద్వంద్వ భావన, స్త్రీ పురుష భేద భావన కొనసాగుతూనే ఉంటుంది. ఆ స్థాయికి వచ్చేంతవరకు అది ఆ ద్వంద్వ భావన ఉండాల్సిందే. అది ఆ భావన లేకుండా అవ్వలే మనం. ఇటువంటి స్త్రీ సాంగత్యం పట్ల పురుషుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు తనను తాను పరిపూర్ణుడుగా అనుకోకూడదు. మరియు కూతురు, తల్లి, సోదరి సాంగత్యంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండమనే శాస్త్రోపదేశమును మరి ఇప్పుడు మర్చిపోకూడదు అని చెప్పారు. ఏమైనా శ్లోకం అది?
మాత్రా
మాత్రా సత్ర దుయిత్రావ నా వివిక్తాసనో భవేత్ బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసపి కర్షతి. ఇది చాలా చాలా ప్రభుపాదులు కోట్ చేస్తారు. మామూలుగా తల్లితో కూడా సోదరితో కూడా ఒంటరిగా ఉండొద్దని చెప్తున్నారు. వాళ్ళ సాంగత్యం కూడా రిస్ట్రిక్ట్ చేయాలన్నమాట. అంటే గురు మహారాజ్ ఎప్పుడు ఎగ్జాంపుల్ ఇస్తారు క్లాస్లో, ఎవరిది అది ఒక డివోటీ తమిళనాడులో నందకుమార్ ప్రభు ఫ్యామిలీ అనుకుంటా, వాళ్ళు బ్రాహ్మణ కుటుంబం. సో వాళ్ళ నాన్నగారు వాళ్ళ కూతురుతో టీ పంపించేది, టీ పాలు వాట. సో ఆమె ఏజ్ అయిపోయింది, ప్యూబర్టీ అయిపోయిన తర్వాత నువ్వు తీసుకురాకూడదు ఇప్పుడు పాలు కానీ టీ కానీ, నాకు అమ్మతో పంపించని చెప్పి అంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. అంటే వైదిక సంస్కృతి, అంటే వాళ్ళు ఇస్కాన్ డివోటీస్ ఏం కాదు. సో ఆ విధంగా తండ్రి లేదంటే బ్రదర్ ఎవరైనా స్త్రీతో సాంగత్యం అనేది రెస్ట్రిక్టెడ్గా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం దూరంగా పెట్టాలని కాదు, వాళ్ళతో ఉండకూడదని కాదు, బట్ అంత జాగ్రత్త అనేసి శాస్త్రం చెప్తుంది. చూడండి, తల్లి తర్వాత సోదరి పైన అట్లాంటి భావన రావడం తప్పు. అట్లాంటిది కూడా ఇంకా అంటే పండితుడైనా సరే మోహించవచ్చు అనేది. అట్లాంటప్పుడు ఇంకా సామాన్యంగా ఇతర స్త్రీలతో ఎలా ఉండాలి ఇంకా? సో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. కృష్ణ చైతన్యంలో స్త్రీ పురుషులు ఇరువురు మంచివారే, కానీ బద్ధ స్థితిలో వారి కలయిక ఎప్పుడూ ప్రమాదకరమే. పశ్చాత్తాపపడే కన్నా జాగ్రత్తగా ఉండడం మేలు. అంటే ఒక్కసారి మన మనస్సును అలవ్ చేసినామంటే, లేదంటే మన కన్నును అలవ్ చేసినామంటే, మన చెవులను అలవ్ చేసినామంటే, మన నోరును అలవ్ చేసినామంటే అవి మళ్ళీ తిరిగి రావన్నమాట. స్త్రీతో చూడడానికి కానీ, స్త్రీతో మాట్లాడడానికి కానీ, స్త్రీల గురించి వినడానికి కానీ, స్త్రీల గురించి ఆలోచించడం కానీ, మన ఇంద్రియాలు ఒకసారి మనకు అనుమతి ఇచ్చిందంటే ఒకసారి పోనీ ఏముందిలే అనేసి అనుకుంటే అంతే, అది ప్రమాదం అయ్యే ఛాయిస్తుంది అనమాట. ఒకసారి వాళ్ళపైన మనసు పడిందంటే, ఒకసారి వాళ్ళపైన దృష్టి పడిందంటే మళ్ళీ మనసు వినది, ఇంకా తిరిగి రావడం కష్టం. ఇంకా గురువు చెప్పినా కానీ వినరు, ఇంకా ప్రభుపాద వచ్చి దిగి వచ్చినా కానీ చెప్పారు వినరు. మేబీ సర్వ దేవతలందరూ వచ్చి వాళ్ళకు చెప్పినా కానీ నువ్వు ఆ స్త్రీని వదిలే అంటే కూడా వదిలేదు. అంత దృఢంగా నిర్ణయం మారిపోతున్నట్టు. అంటే స్త్రీ పురుషుల యొక్క సాంగత్యం అంత ప్రమాదకరం. ప్రత్యేకంగా ఏదో ఒక్క స్త్రీ పైన వెళ్ళిందంటే ఒకసారి దృష్టి అసలు ఎవరు చెప్పినా వినరు. ఇంకా అది ఎన్నో స్టోరీలు విన్నాం, అంటే జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఎన్నో విన్నా. అందుకనే ఎప్పుడు కూడా అది జరగకుండానే చూసుకోవాలన్నమాట. అది జరగకుండానే చూసుకోవాలంతే. అది ఇప్పుడు మన శరీరం ఒకసారి కాలిపోయింది అంతే, కాలిపోయినట్టు అంతే. ఈ బట్ట చినిగిపోయింది, చినిగిపోయినట్టు అంతే. అది ఒక్కసారి మన ఇంద్రియాలు అలో చేసినామంటే ఒక్కసారి అనేసి చెప్తుంది మనసు, నేను ఒక్కసారి అనుభవిస్తున్నాను, ఎన్నో కోట్ల జన్మల్లో ఎన్నోసార్లు అనుభవించాం, ఈ ఒక్కసారి లేదు అని మన మనస్సుకు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉండాలి, మళ్ళీ మళ్ళీ చెప్తూనే, మళ్ళీ మళ్ళీ దానికి బోధిస్తూనే ఉండాలి బుద్ధి ద్వారా. తర్వాత అయిపోయిన తర్వాత ఏం చేయలేము ఇంకా అది. అందుకనే అది వింతే ఇక మనసు ఏ విషయంలో అంతే. ఒకసారి అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. మనం మంగళారతి రాకూడదని పడుకున్నాం, ఏముందిలే ఒకరోజు అనేసి, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మంగళారతి అటెండ్ అవ్వలేము, ఇంకా అయిపోయింది. ఇంక మళ్ళీ మంగళారతి లేట్ అయింది అంతే. ఇప్పుడు ఇట్లే స్టార్ట్ అవుతాను, స్టార్టింగ్ ఒక నిమిషం లేట్ అవుతుంది, 2 నిమిషాలు లేట్ అవుతుంది, 5 నిమిషాలు లేట్ అవుతుంది, మళ్ళీ తిరిగి రావడం కష్టం అనమాట. అందుకని అలో చేయొద్దు, ఒక్కరోజు కూడా అలో చేయొద్దు. ఒకరోజు కూడా మంగళారతి ఆబ్సెంట్ అలో కూడా ఒకరోజు కూడా, అంటే మనం గురు మహారాజు ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, ఆయన ఏ విషయంలో కూడా ఒక్కసారి కూడా అనుమతించారు, ఒక్కసారి కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలే నేను ఇన్ని సంవత్సరాల నుంచి, ఒక్కసారి కూడా మంగళారతి లేట్ రావడం కానీ మంగళారతి ఆబ్సెంట్ అవ్వడం కానీ ఎప్పుడు లేదనమాట. ఇంతవరకు వినలేదు నేను, చూడలేదు, వినలేదు. అదొకసారి పర్లేదు ఒక్క రోజుకు అంతే, అది ఇక అట్లే మన మనస్సు లాగేస్తూ ఉంటుంది. అది ఇస్కాన్ యొక్క కొద్దిపాటి చరిత్రలో కూడా ఎంతోమంది గొప్ప శ్రద్ధాలులైన భక్తులు స్త్రీలతో వ్యవహరించడంతో అజాగ్రత్త మరియు నిర్లక్ష్యం వలన పతితులవ్వడం మనం చూసాం. ఈ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్, అజాగ్రత్త, నిర్లక్ష్యం. మనం అనుకుంటే అంటే ఏముందిలే వెళ్తాం, ఏమవుతుంది, మామూలుగా వెళ్తాం, యాక్సిడెంట్ అవుతుంది, తర్వాత అయిపోయిన తర్వాత యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? నిర్లక్ష్యం, నెగ్లిజెన్స్, అంత సీరియస్ ఏముంది, నేను అంత అందంగా ఏం లేను, ఆమె అంత అందంగా ఏం లేదు, ఏముందిలే జస్ట్ అట్లా అనిపిస్తుంది. అంటే ఈ విధంగా జరిగింది, అలా ఆ విధంగా భావించిన వాళ్ళు చెప్తున్నారు. అంటే స్త్రీలతో ఆ పతనమైన వాళ్ళు కూడా తర్వాత వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకున్నారు. ఒకసారి ఒక భక్తుడు ఇలాంటి క్లాస్ ఇచ్చాడు అనమాట, ఎలా ఆ స్త్రీ ద్వారా పడిపోయాడు అంటే వేరు వేరు రకాలుగా పడిపోవచ్చు. మనకు నవ్వు వస్తుంది కానీ వేరు వేరు రకాలుగా పడవచ్చు, లక్షల రకాలుగా పడిపోవచ్చు. మనం ఏ విధంగానైనా ఒక మహా ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటుంది అనమాట ఏదో విధంగా. మన కృష్ణ అంటే నిర్లక్ష్యం, జాగ్రత్త, ఇది ఇంపార్టెంట్. నిర్లక్ష్యం, అజాగ్రత్త, అజాగ్రత్తతో ఉండకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు ఈ విషయంలో మాత్రం. కొంచెం చేస్తే అంతే, చాలా కష్టం బయటికి రావడం, అస్సలు బయటికి రాలేమన్నమాట, చాలా దృఢంగా ఉంటుంది అది. మన కృష్ణ చైతన్య ఉద్యమంలో బ్రహ్మచారులకు సన్యాసులకు స్త్రీ సాంగత్యం నుండి ఖచ్చితంగా దూరంగా ఉండమని ఉపదేశించబడుతుంది. అప్పుడు తిరిగి కామవాంఛలకు బలి అవ్వడం సంభవించదు. సో అంతే, దూరంగా ఉన్నామంటే అయిపోయింది. అందుకే ఇక్కడ బ్రహ్మచారులకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ యొక్క ఫామ్ కమ్యూనిటీలో. ఎందుకంటే నగరాల్లో ఇప్పుడు మందిరాలు ఎలా అయిపోయినాయంటే ఎక్కువగా ఈవెన్ బ్రహ్మచారులు కూడా ఎక్కువగా సాంగత్యం చేయడం అన్ని మందిరాల్లో కాకపోవచ్చు, చాలా వరకు ఈ కల్చర్ లేకపోవడం వల్ల చాలా కష్టం అన్నమాట. అంటే ఉదాహరణకు మనం జుహు మందిరంలో ఉన్నాం అనుకోండి, అంటే ఉండలేము అనుకుంటా. అంటే ఈవెన్ వచ్చే పబ్లిక్ కూడా వాళ్ళ నగ్నంగా, అర్ధనగ్నంగా, అక్కడ వివాహాలు కూడా జరుగుతున్న ఒకసారి వెళ్ళినా ఒక వివాహం జరిగినప్పుడు చాలా కష్టం అనమాట. అంటే బ్రహ్మచారాశ్రమం దగ్గరలోనే ఉంది, అందుకనే పూర్వకాలంలో బ్రహ్మచారులు కూడా అరణ్యంలో ఉండేవాళ్ళు. ప్రభుపాద వారు ఇక ప్రచారం కోసం ఇక్కడ ఆశ్రమాలు ఇక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ గురువు యొక్క ఆధ్వర్యంలో, గురువు యొక్క శిక్షణలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండేదన్నమాట. చాలా కష్టం. అందుకనే బ్రహ్మచారి ఆశ్రమం, స్త్రీలతో చూడడం, స్త్రీలతో మాట్లాడడం, స్త్రీలతో ఉంటూ బ్రహ్మచార్యాన్ని పాటించడం అనేది కనీసం ఇక్కడ కొంతవరకైనా అవుతుంది. కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు దూరంగా ఉంటారు, వాళ్ళు మాట్లాడరు, మనం కూడా మాట్లాడడం, చూడడానికి కూడా పర్మిషన్ లేదు. సో ఆ విధంగా చాలా వరకు రిస్ట్రిక్ట్ అవుతుంది అనమాట. అందుకని ఇక్కడ బ్రహ్మచారులు ఉండడం ఒక విధంగా కష్టం. ఎందుకంటే సిటీ టెంపుల్లో ఉంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ తొందరగా అవుతుంది, ఇంటెలిజెన్స్ అవుతూ ఉంటుంది. అది తింటా ఉంటే ఏమవుతుంది, తినకున్నా పర్లేదు ఒకరు. సో నగరాల్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, అందరితో మాట్లాడుతుంటారు, చాలా అలవెన్స్ ఉంటుంది వాళ్ళతో, అందువల్ల ఈజీ అయిపోతుంది కంట్రోలింగ్ అనేది వాళ్ళకు. ఏముంది, ఆల్మోస్ట్ 70% స్నాక్స్ తిన్నాం, ఇంకా 25% కంట్రోల్ చేసుకోవడం పెద్ద విషయం కాదు. ఆ విధంగా సినిమా పోస్టర్లు చూస్తూ ఉంటారు, స్మార్ట్ ఫోన్లో ఫోనోగ్రఫీ చూస్తుంటారు, తర్వాత ఆడవాళ్ళతో మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా అంతా మామూలు అయిపోతుంది. ఇంకా ఉండేది మోస్ట్లీ ఏముందండి, ఏదో ఒక ఓన్లీ డైరెక్ట్ association ఉండదు అంతే. సో ఆటోమేటిక్గా అది ఇండల్జ్ అవుతుంది కదా, కాబట్టి ఈజీగా ఉండగలుగుతారు అన్నమాట. కానీ ఇక్కడ మొత్తం రిస్ట్రిక్ట్ అవుతుంది అన్నమాట కంప్లీట్గా ఆ స్త్రీ సాంగత్యం. అంటే ఇప్పుడు కొంచెం ప్రచారం స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ కొంచెం ఇండల్జ్ అవుతుంది. పుస్తక ప్రచారం వాళ్ళు, తర్వాత రిస్ట్రిక్షన్లో ఉన్న వాళ్ళు ఎంతో కొంత మాట్లాడుతూ ఉంటారు. కానీ మొత్తం రిస్ట్రిక్ట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది మనం బ్రహ్మచారి ఉండగలుగుతాం అని. అంటే కొందరు ఏమంటారంటే ఇక్కడ ఫామ్ కమ్యూనిటీలో ఉంటే ఎక్కువ గృహస్థులు ఉంటారు, వివాహం చేసుకోవడానికి కోరిక వస్తుంది. యాక్చువల్లీ ఎప్పుడైతే గృహస్థులు నిజంగా వాళ్ళ జీవితం లోపలికి వెళ్తామో అస్సలు వివాహం చేసుకోవద్దు అనేసి అనిపిస్తుంది. అంటే వాళ్ళ యొక్క సమస్యలు మనం వాళ్ళకు అడగవచ్చు, అంటే ఏమేమి సమస్య మీరు ఫేస్ చేస్తున్నారు అంటే ప్రత్యక్షంగా ఎంత కష్టపడుతున్నారు అనేసి అర్థమవుతుంది అనమాట. ఒక విధంగా యా గృహస్థులు చూసినప్పుడు మా కొందరికి వివాహం చేసుకోవాలని కోరిక వస్తుందేమో, కానీ నగరాల్లో చూసినప్పుడు ఇంకా అది కూడా ఉంటుంది. నగరాల్లో కూడా గృహస్థులు ఉంటారు, నగరాల్లో కూడా ఇంకా ఇంకా ఘోరంగా ఉంటుంది. యాక్చువల్గా మన మనస్సు ఏదో విధంగా చెప్తుంది అనమాట, ఏదో విధంగా మోసం చేస్తుంది మన మనస్సు. ఏదో విధంగా స్త్రీ యొక్క సాంగత్యాన్ని మనం కోరుకుంటాం అనమాట, అది ఇండైరెక్ట్గా అనమాట. నేను నగరంలో ఉంటే ఇంకా మాతాలకు ప్రచారం చేసుకోవచ్చు, మాతాలతో మాట్లాడవచ్చు, ఫోన్ వాడచ్చు, ఇక్కడైతే దొరకట్లేదు. సో అట్లా అంటే యాక్చువల్గా నాకు అనిపిస్తుంది, అంటే భవిష్యత్తులో సంవత్సరానికి ఒక నెల అందరూ అంటే మామూలుగా బయట అయ్యప్ప మాల వేస్తారు 40 రోజులు స్త్రీలతో మాట్లాడకుండా, స్త్రీలతో ఉండకుండా. ఇట్లా బ్రహ్మచారులందరూ ఒక రిట్రీట్ సెంటర్ పెట్టాలి ఇక్కడ. అంటే స్త్రీలను చూడకుండా ఉండాలి వాళ్ళు ఒక 1 month స్త్రీలను మాట్లాడకుండా, అప్పుడు రియల్గా తెలుస్తుంది. అట్లనేసి కూడా ఋష్యశృంగుల్లా మనం ఉండలేం. ఇంకో స్త్రీని చూడగానే కామం అనుభవించడం, అట్లనేసి నేను చూడనే చూడను ఆ విధంగా కాదు.
ఇప్పుడు ప్రభుపాద వారు డీల్ చేశారు స్త్రీలతో, ఇప్పుడు మన గురువులు కూడా డీల్ చేస్తున్నారు, తప్పదు కాబట్టి. అంత కామం ఉంటే కూడా ఇంకా బ్రహ్మచారికి కూడా ఉండలేము. చూడగానే ఇంకా నేను కామం అనుభవిస్తాను అనేసి, చూడగానే నేను హెజిటేట్ అవ్వడం, ఓ చూడగానే ఇంకా హెజిటేట్ అవుతుంది, ఆ విధంగా కూడా బ్రహ్మచారికి ఉండలేరు. అంటే స్టార్టింగ్లో ఉంటుంది, కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళు భగవంతుని యొక్క సేవకులు అండ్ వాళ్ళు కూడా గోపికల్లాగా లేదంటే వాళ్ళు తల్లిలాగా వాళ్ళు ఉంటారు, అంతే. వాళ్ళతో మనం పెద్ద అంటే హెజిటేట్ అయ్యేటట్టు ఉంటే కూడా అది కష్టం, అంత లాంగ్ లైఫ్ అంత లాంగ్ కూడా వెళ్ళదనమాట. సో ఆ విధంగా ఉన్న వాళ్ళు ఉండగలుగుతారు, నగరాల్లో అయినా ఉండగలుగుతారు, ఎక్కడైనా ఉండగలుగుతారు ఆ స్థాయికి వస్తే. కానీ ఆ స్థాయికి రాకుండా వాళ్ళు ఏదో విధంగా ఇండల్జ్ చేసి ఉండాలని. నేను ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్నా ఉండలేను కాబట్టి నేను యాపిల్స్ తింటాను, లేకుంటే కొంచెం లెమన్ జ్యూస్ తాగుతాను, లేకుంటే అంటే సబ్సైడరీ అనమాట. నేను పూర్తిగా ఉండలేను, ఏదో కొంచెం. కానీ ఇక్కడ ఈ ఆశ్రమంలో అలా అలవెన్స్ అవ్వదు. ఫాస్టింగ్లో అట్లా ఏదో ఎక్సెప్షన్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ బ్రహ్మచారిగా ఉండడంలో ఎక్సెప్షన్స్ లేదు. No women, that's it. <laughs> No. మన ఒక ఎవరైనా వానప్రస్థ అనుకుంటా, ఆయన దీక్ష తీసుకున్న నో ఇలిసిట్ సెక్స్ అనేసి 4 నియమాలు చెప్తున్నారు. సో గురుమాన what illicit, you are already married, finish అయిపోయి, no sex at all, no illicit, no sex. So బ్రహ్మచారి కూడా అట్లే 4 నియమాలు అయిపోయేటప్పుడు మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం, అసలు మైథునం అనేది లేదు ఇంకా. <laughs> అయితే licit or illicit, no sex, మైథునం అనేది లేదు. ఆ విధంగా ప్రమాణం చేయాలి బ్రహ్మచారి అంటే, ఇంకా సెక్స్ అనేది లేదు అట్లా, అదన్నమాట. అదేవిధంగా ఇంకా బ్రహ్మచారి అంటే స్త్రీ సాంగత్యమే లేదు. ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో కొన్నిసార్లు గైడెన్స్ ఇవ్వాల్సి వస్తుంది భార్య భర్తలకు కలిసి, అది <clears throat> గురువు యొక్క అనుమతితో లేదంటే అధికారుల యొక్క అనుమతితో జరగాలన్నమాట. మనం వ్యక్తిగతంగా దాన్ని నిర్ణయం తీసుకోవడానికి లేదనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ Hare Hare.
Hare Rama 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 Hare Hare.